హాయ్ హలో అండి అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఎల్లప్పుడూ హ్యాపీగా ఉండాలని ఈశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel SSV Harivillu. ఏంటి చూపిస్తుంది శిల్ప అనుకుంటున్నారా అండి? గురువారం నైట్ 9 పైన నేను రిబ్బన్ పకోడీ వంట చేశానండి మా ఇంట్లో. ఆ టైంలో ఎందుకండి అనుకుంటున్నారా? ఏం చేస్తాను చెప్పండి, ఫుల్ బిజీ షెడ్యూల్ అనమాట. నిమిషం ఖాళీ లేదు. ఏం చేస్తాము, ఇంకా ఆ టైం తప్ప ఇంకా నాకు ఫ్రీ టైం అసలు దొరకట్లేదండి. ఇంకా నైట్ భోజనాలు అయిపోయిన తర్వాత ఇలా వంట ప్రోగ్రాం పెట్టుకున్నాను అనమాట. ఒక కామెంట్ వచ్చింది, షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను కదా మీకు. ఆ వీడియోలో కామెంట్ చేశారు ఎవరో టీచర్ గారు ఒకళ్ళు కామెంట్ చేశారు, దీపావళి వంటలు అయిపోయాయా అండి అని చెప్పేసి. దీపావళి పండుగ కూడా నాకు గుర్తులేదండి యాక్చువల్గా, నిజంగా ఇంట్లో లేవని చెప్పేసి ఇలా రిబ్బన్ పకోడీ చేస్తున్నా. అంతేనండి, దీపావళికి స్పెషల్గా అయితే ఏం కాదు. ఇంట్లో ఎప్పుడు స్నాక్స్ ఉండాలండి మా ఇంట్లో. స్నాక్స్ అంటే చిన్నపిల్లలే తింటారు అనుకుంటున్నారా? నేను మా ఇంట్లో చిన్నపిల్లలతో ఈక్వల్గా తింటూ ఉంటానన్నమాట. చాలా ఇష్టంగా తింటా. చిరుతిండి లేకపోతే మా ఇంట్లో గడవదనమాట. అన్నమైనా మానేస్తాను కానీ తినడము, చిరుతిండి మాత్రం ఎప్పుడూ ఉంటూ ఉండాలి మా ఇంట్లో. ఇదిగోండి రిబ్బన్ పకోడీ చేసడానికి ఇలా స్టీల్వి గిద్దెలు ఉన్నాయండి నా దగ్గర. వాటికి అడుగున ప్లేట్స్ వస్తాయి కదా, దానిలో ఇప్పుడు నేను చూపించినటువంటి ప్లేటు అలా పెట్టేసుకున్నా. పిండి అండి ఎలా పోసుకుంటానంటే నేను మీ కొలత చెప్పాలి అంటే 1 శనగపిండి అయితే 3 వరిపిండి పోస్తాను. సరిపడా ఉప్పు, సరిపడా కారం, సరిపడా వాము వేస్తాను. ఒక గుప్పెడు తెల్ల నువ్వులు వేస్తానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా నేను ఇంకా దానిలో వెన్న కానీ ఇంకా ఏమీ వేయను అనమాట. చాలా గుల్లగా బాగా వస్తాయి. తిన్న కొందికి ఇంకా తినాలనిపిస్తుంది. ఎక్కడ మీకు ఇక్కడ టేస్ట్ ప్లస్ అవుతుంది అంటే తెల్ల నువ్వులతో టేస్ట్ ఇంకా బాగుంటాయి అన్నమాట. స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒత్తేసుకుంటానండి. ఎందుకంటే ఇక్కడ నేను చిన్న కళాయే పెట్టా, చిన్న వంటే కాబట్టి చిన్నగా పెట్టి కొంచెం నూనె పోసేసి ఇలా ఒత్తుతూ ఒక్కొక్కటిగా కట్ చేస్తున్నాను చూసారా. కొంచెం నూనె తక్కువ పోసుకున్నాను అనమాట, చిన్న వంటే కాబట్టి అందుకని ఇలా చేస్తున్నా. అదే కనుక మనం పెద్ద మూగుడు పెట్టుకున్నాం అనుకోండి, దానిలోదంతా కూడా ఒక్క ట్రిప్ చక్కగా రౌండ్గా ఒత్తేసేయచ్చు అనమాట. ఏమండి పండగలప్పుడు మాత్రం ఇలా కంపల్సరీగా పెద్ద మూగుడు పెట్టేసి వండేస్తాను. ఎప్పుడైనా నేను వండినప్పుడు మీతో షేర్ చేస్తా. ఇదిగోండి ఇలా ఒత్తేసుకుంటాం కదా, ఒత్తినప్పుడు కొంచెం హైలో పెట్టేసుకుని ఒత్తేసుకోండి. తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకుని నిదానంగా ఇలా వెనక్కి ముందుకి తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నమాట. అయితే ఇక్కడ నేను చపాతీ పూరి తీసుకునేది వాడుతున్నాను చూసారా, అది వాడితే మాత్రం నాకు భలే అనిపిస్తుందండి, భలే యూజ్ అవుతుంది. ఎక్కువ పిండి వంటలకు కూడా నేను అదే వాడుతూ ఉంటాను అనమాట. ఇక్కడ చూస్తున్నారా మీరు, తెల్ల నువ్వులు వేసాను, అక్కడక్కడ కనిపిస్తాయి. చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బయట షాపుల్లో నుంచి మనం స్వీట్ షాప్లో నుంచి తెచ్చుకుంటాం కదండి వంటలు, ఆ ఆయిల్స్ ఏవేవో వాడుతున్నారండి. నేనైతే కళ్ళతో చూస్తున్నాను అనమాట. అయితే అలాంటి ఆయిల్స్ మనం వాడి అంటే కాగి కాగి ఉన్న వాటిల్లో వండి మనకి ఇస్తూ ఉంటారు కదా, హెల్త్ చాలా పాడైపోతుందండి. కనుక ఎక్కువగా మనం ఇంట్లో చేసుకోవడానికే ట్రై చేయాలి. మా ఇంట్లో అయితే ఎక్కువ నేనే చేస్తానండి, ఎప్పుడైనా రేర్. ఇదివరకు మీకు ఒక వీడియో పెట్టాను చూసారా, మా వారు పట్టుకొచ్చారు కంచి మేకే అని చెప్పేసి. అట్లా ఎప్పుడైనా రేర్ అనమాట. ఎప్పుడైనా కుదరినప్పుడు, ఒంట్లో బాగోనప్పుడు, ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు, అప్పుడు ఎట్లయినా ఎప్పుడైనా ఒక్కసారి తీసుకొస్తారు అంతే. ఎక్కువగా నేనే ఇట్లా చిన్న చిన్నగా ఇంట్లో చేసేసుకుంటూ ఉంటాను అనమాట. ఇలా చేసుకోవడం నాకు అలవాటండి. ఏదైనా ఎక్కువ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటా. మా పాప చిన్నప్పటి నుంచి కూడా నాకు ఇట్లా అలవాటు అనమాట. స్నాక్స్ బాక్సుల్లో పెట్టి పంపించాలి కదా పిల్లలకి, కనుక ఏదో ఒకటి ఏదో ఒకటి ఇలా వండుకుంటూనే ఉంటానన్నమాట. వంట అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. ఎందుకండి భయం? చక్కగా కొంచెం పిండి కలిపేసుకుని అన్నీ వేసుకుని కలుపుకొని పక్కన పెట్టుకొని హ్యాపీగా వండేసుకోవచ్చండి. ఆ ఫోన్లో ఏదో ఒక పాటలు పెట్టుకోనో లేకపోతే ప్రవచనాలు పెట్టుకొని, ప్రవచనాలు వినండి, ప్రవచనాలు బెస్ట్ అనమాట. ప్రవచనాలు వింటూ చక్కగా ఒక్క గంటలో మన పనంతా కూడా పూర్తయిపోతుందండి, నిజంగా చెప్తున్నా. ఇదిగోండి దీంతో తీసుకున్నాను నేను శనగపిండి, 3 వరిపిండి పోసుకున్నాను అనమాట. ఇగోండి చూడు ఎలా వచ్చేసినాయో, చాలా వచ్చినాయి కదండి. మరి ఇవన్నీ కొనాలంటే బయట చాలా రేట్ అవుతాయి. మనం ఇంట్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు, మనం డబ్బులు పొదుపు చేసుకోవచ్చండి బాబు. ఓకేనా? అర్థమైందా అందరికీ? అందరు ఇంట్లో చేసుకుని తినండి, ఓకేనా? ఇవన్నీ కూడా మాకు ఒక 1 వీక్ వస్తాయండి. ఇలా చేసుకోండి, హ్యాపీగా తినేయచ్చు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం, మళ్ళీ సింపుల్ వంటలతో. ఓకేనా? Bye bye.